శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం పార్వతీదేవి యొక్క జననం గురించి తెలుసుకోబోతున్నాం. జగన్మాత ఆవిర్భావాన్ని జనమేజయుడు కోరగా వ్యాస మహర్షి వివరించిన విధానాన్ని దేవి భాగవతం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. సతీ వియోగంతో భ్రాంతచిత్తుడై శివుడు దేశమంతా సంచరించి సంచరించి ఒకానొక దివ్య స్థలంలో తపస్సుకి ఉపక్రమించాడు. ప్రాపంచిక దృష్టిని పూర్తిగా విడనాడి సమాధి వహించి చిరచిత్తంతో మహాదేవిని ఉపాసించాడు. ఆమె రూపాన్నే ధ్యానిస్తూ ఆమె నామాన్నే జపిస్తూ కాలం గడిపాడు. సతీదేవి వెళ్ళిపోవడంతో ముల్లోకాలు సౌభాగ్యరహితాలయ్యాయి. చరాచర జగత్తు అంతా శక్తిహీనం అయ్యింది. ప్రాణకోటికి ఆనందమనే పదమే లేకుండా పోయింది. సర్వలోకులు ఉదాసీనులయ్యారు, చింతార్జితులయ్యారు. అందరినీ దుఃఖం ఆవరించింది, రోగగ్రస్తులయ్యారు. గ్రహాలు, గ్రహాది దేవతలు ఒక నియతి లేకుండా వర్తించడం మొదలైంది. ఇదే తరుణంలో తారకాసురుడు బ్రహ్మదేవుడిచ్చిన వరాలతో గర్వించి ముల్లోకాలకు నాయకుడయ్యాడు. ప్రజాకంటకుడిగా మారిపోయాడు. శివపుత్రుడి చేత మాత్రమే సంహరింపబడే వరాన్ని తెచ్చుకున్న తారకాసురుడు విజృంభించి దేవతలనందరినీ హింసించడం మొదలుపెట్టాడు. దిక్కుతోచని దేవతలు చెట్టుకొకరు పుట్టుకొకరుగా మారిపోయారు. శివుడికి ప్రస్తుతం ఇల్లాలే లేదు, మరింక పుత్రుడేమిటి? ఆ కష్టాల నుంచి, మన ఈ కష్టాల నుంచి గట్టెక్కేది ఎలా అని దేవతలంతా కూడా విచారంలో మునిగిపోయారు. దేవతలంతా కలిసి వైకుంఠం వెళ్ళి శ్రీ మహావిష్ణువును మొరపెట్టుకున్నారు. దేవతలారా, చింతించకండి. మన కోరికలను తీర్చటానికి కల్పవృక్షం శ్రీమన్ మహాదేవి మణిద్వీపవాసిని జగన్మాత. మనం చేసిన అపరాధాల వల్లనే మహాదేవి ఇలా ఉపేక్షించి ఊరుకుంది. మనకు బుద్ధి రావడం కోసం ఇలా శిక్షించింది. లాలన చేసినా తాడన చేసినా తల్లికే తగును. అయితే ఏ తల్లికి బిడ్డ మీద నిజమైన కోపం ఉండదు. కనుక దోషాలను తొలగించటానికి కోపం అభినయిస్తోంది ఆ జగన్మాత. అయితే మాటి మాటికి బిడ్డలు అపరాధాలు చేస్తూనే ఉంటారు. అయినా తల్లి కనుక అమ్మ మనల్ని క్షమిస్తుంది, మరింకెవరు క్షమించరు. చేత దేవతలారా, మీరందరూ ఆ పరాంబికను శరణు వేడండి. జగదీశ్వరి మనల్ని కాపాడుతుంది, రాక్షస పీడ తొలగిస్తుంది అని దేవతలందరినీ వెంటబెట్టుకుని లక్ష్మీ సహితుడై శ్రీహరి హిమవత్ పర్వతానికి బయలుదేరాడు. అక్కడ దేవతలు ప్రశాంత ప్రదేశాలను చూసుకుని అంబా మంత్రాన్ని పురచ్చరణ చేస్తూ అంబా యజ్ఞాలను దీక్షా దక్షతలతో నిర్వహిస్తూ ఉన్నారు. కొందరు నామపారాయణ, కొందరు సూక్తపారాయణ, కొందరు మంత్రపారాయణ యథావిధిగా చేశారు. న్యాస పారాయణులు, అంతర్యాగ పరాయణులు, హృల్లేఖ పూజాపరాయణులు ఇలా దేవిని పలు విధాల అర్చించగా ఆ జగన్మాత అనుగ్రహించి చైత్రమాసం నవమి శుక్రవారాన దేవతల ఎదుట ఒక మహా తేజస్సుగా ఆవిర్భవించింది. దానికి నాలుగు వైపులా నాలుగు వేదాలు స్తుతిస్తూ ఉన్నాయి. కోటి సూర్య ప్రతీకాశంగా ఉంది. కోటి చంద్ర ప్రకాశంతో వెలిగిపోతోంది. కోటి మెరుపులు ఒక్కసారిగా మెరిసినట్టుగా అరుణకాంతులను వెదజల్లుతోంది. ఆద్యంతాలు లేవు, కరచరణాది అవయవాలు లేవు. స్త్రీరూపం కాదు, పుంరూపము కాదు, ఉభయము కాదు. ఆ దీప్తికి దేవతలు కన్నులు మసకబారాయి. కళ్ళు నలుముకుని ధైర్యం తెచ్చుకుని తెరిపారా చూశారు. అప్పటికి ఆ దివ్య తేజస్సు శ్రీమూర్తిగా రూపం ధరించి రాశీభూత సౌందర్యం, కుమారి నవయవ్వన తామర మొగ్గలను పరిహసిస్తున్న పినకుచద్వయం, చిరుమువ్వల సవ్వడి చేస్తున్న మొలనూలు, మంజీరాలు, బంగారు కేయూరాలు, అంగదాలు, కంఠాభరణాలు, నవరత్న రాసులు పొదిగిన కంఠపట్టిక, చిన్న మొగలి రేకును ముడుచుకున్న కొప్పు, విశాలమైన కటి ప్రదేశం, పొట్టమీద సన్నని నూగారు, కర్పూరపు తాంబూలంతో ఎరుపెక్కి సువాసనలు విరజిమ్ముతున్న అమ్మవారి నోరు, మెరిసిపోతున్న బంగారు లోలాకులతో తళుకులీలుతున్న నున్నని చెక్కిళ్ళు, అష్టమి నాటి చంద్రరేఖ లాంటి నుదురు, దట్టమైన కనుబొమ్మలు, ఎర్ర కలువల వంటి నేత్రాలు, కొనదేరిన ఎత్తైన ముక్కు, మధురాతి మధురం మల్లెమొగ్గల వంటి పలువరుస ముత్యాల దండలు, రత్న కిరీటం, చెవికి అలంకరించుకున్న ఇంద్రరేఖ, జడలో మల్లిక మాలతి పుష్పాల దండ, నుదుట మూడవ కన్నుల ఎర్రని కుంకుమ బొట్టు, పాశాంకుశ వరద అభయ హస్తాలు, ఎర్రని పట్టు చీరతో దానిమ్మ పువ్వు రంగులో దగదగలాడుతున్న జగన్మాత, శృంగార వేషాఢ్య, సర్వదేవ నమస్కృత, సర్వాశపూరిక, సర్వమాత, సర్వమోహిని ప్రసన్నురాలై చిరునవ్వులు చిందిస్తోంది అవ్యాజ కరుణామూర్తి జగన్మాత. దేవతలందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ సాష్టాంగపడ్డారు. ఆనంద బాష్పాలు అడ్డుపడి చూడలేకపోతూ ఉన్నారు. గొంతు విప్పి మాట్లాడలేకపోతూ ఉన్నారు. కొంతసేపటికి తేరుకుని జగదంబికను ఇలా స్తుతి చేశారు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. దేవీం వాచమజనయంత దేవాతాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంద్రేశమూర్జం దుహానాం ధేనుర్వాగస్మానుపతష్టుతైతు. కాళరాత్రి బ్రహ్మసుత వైష్ణవి స్కందజనని సరస్వతి అదితి దక్షదుహిత పావన శివా నమో నమః. మహాలక్ష్మి సర్వశక్తి. నిన్ను తెలుసుకుంటున్నాం, మమ్మల్ని నడిపించు విరాట్ స్వరూపిణి, సూత్రాత్మమూర్తి, అవ్యాకృత రూపిణి శ్రీ బ్రహ్మమూర్తి నమో నమః. దేవి, నిన్ను తెలుసుకుంటే ఈ జగత్తును, ఈ సంసారం అదృశ్యమైపోతుంది. తెలుసుకోకపోతే రజ్జు సర్పభ్రాంతిలా ఏడిపిస్తూ ఉంటుంది. చిదేక రసరూపిణి, అఖండానంద రూపిణి, వేద తాత్పర్య భూమిక, పంచకోశాతిరిక్త అవస్థాత్రయ సాక్షిణి, తత్పద లక్ష్యార్థ ప్రత్యగాత్మస్వరూపిణి, ప్రణవరూప, హ్రీంకారమూర్తి, నానామంత్రాత్మిక కృపాసింధు నమో నమః అంటూ దేవతలు గద్గద స్వరాలతో చేసిన స్తుతులు మహాదేవి సంతుష్టి చెందింది. మత్త కోకిల కంఠాన్ని సవరించి పలికింది. నేను భక్తుల పాలిట కల్పవృక్షాన్ని కదా, అడగండి ఏం కావాలో. నేనుండగా మీకు నా భక్తులకు దిగులేమిటి? దుఃఖ సంసార సాగరం నుండి నా భక్తులను ఎప్పుడూ ఉద్ధరిస్తూనే ఉంటాను. ఇది నా ప్రతిజ్ఞ అని పలికారు దేవి. జగన్మాత, ముల్లోకాల్లోనూ నీకు తెలియనిదంటూ ఒకటి ఉన్నదా? నువ్వు సర్వజ్ఞవు, సర్వసాక్షివి. తారకాసురుడు మమ్మల్ని రేయింబవళ్ళు హింసిస్తున్నాడు. శివుడికి పుట్టిన పుత్రుడొక్కడే తారకుడిని చంపగలడని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. మరి ఇప్పుడు ఆ శివుడికి అసలు ఇల్లే లేదు, నీకు తెలుసు కదా. ఇంతకన్నా మేము చెప్పగలిగిందేమీ లేదు. నువ్వు ఏదో ఒకటి ఆలోచించి మాకు దారి చూపించు. నీ పాదపద్మాలను నిరంతరం ధ్యానించే భక్తులం ప్రాణరక్షణ కోసం నిన్ను ప్రార్థిస్తున్నాం. ఇంతకన్నా మాకు కోరనదగినది వేరేదీ లేదు అంటూ దేవతని ప్రార్థించారు దేవతలు. దేవతలారా, భయపడకండి. నా శక్తి త్వరలోనే గౌరీగా హిమవంతుడి ఇంట జన్మించబోతోంది. ఆ గౌరీని శివుడికి ఇచ్చి వివాహం జరిపించండి. హిమగిరీంద్రుడు ఎప్పుడూ మనసులో నన్నే ధ్యానిస్తూ ఉంటాడు. మీలాగే నా భక్తుడు. అతడి ఇంటిలో కూతురుగా జన్మించడం నాకు చాలా ఆనందదాయకం.
జగదీశ్వరి మాటలను హిమవంతుడు విన్నాడు. అనుగ్రహానికి మురిసిపోయాడు. కళ్ళలో ఆనంద బాష్పాలు, గొంతు చీరాపోయింది. హే సచ్చిత్ స్వరూపిణి, ధన్యోస్మి. అనుగ్రహ విశేషం ఎంతటి మహత్తైనా కలిగిస్తుంది. నీ అనుగ్రహ విశేషం ఎంతటి మహత్తునైనా కలిగిస్తుంది. లేకపోతే స్థాణువును జడమును అయిన నేనేంటి, నీకు తండ్రిని కావడమేంటి? మరో నూరు జన్మలు ఎత్తితే మాత్రం ఈ సౌభాగ్యం నాకు లభిస్తుందా? నూరు అశ్వమేధాలు చేసిన, వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఇంతటి మహావైభవం నాకు దక్కేనా? ఆహా, జగన్మాత నాకు కన్న కూతురు అయిందంటే ఈ రోజు నుంచి ఈ ప్రపంచంలో నా కీర్తికి తిరుగులేదు. ఆహో హిమాలయుడా, ఎంతటి ధన్యుడో అంటూ అందరూ ప్రశంసలు కురిపిస్తారు. ఏ తల్లి చల్లని కడుపులో బ్రహ్మాండ కోటులున్నాయో ఆ తల్లి నీకు చిట్టి తల్లిగా జన్మించిందని కీర్తిస్తారు. నా తల్లిదండ్రులు ఎవరో ఈ పర్వత రూపంగా నన్ను ఎందుకు నిర్మించారో తెలియదు, కానీ ఇటువంటి దేవతలు మహాతపస్సులు నివసించడానికి నేను కారణమవుతున్నాను. ఇది చాలు ఈ జన్మకు అని మురిసిపోతున్న నాకు ఎంతటి గొప్ప వరం ఇచ్చావు తల్లి. ధన్యుణ్ణి ధన్యుణ్ణి. ఇది నా అర్హత కాదు, కేవలం నీ కృప మాత్రమే. ఇదే మనం అందరం గ్రహించాలి, అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి. మన అర్హతలను బట్టే మనకు అన్ని సిరి సంపదలు లభించవు, దేవి కరుణ వల్లే మనకు లభిస్తూ ఉంటాయి. భగవంతుడు అమ్మవారిని కోరుతూ ఉన్నాడు, జగన్మాత, నాదొక చిన్న కోరిక. సర్వవేద వేదాంత ప్రతిపాదితమైన నీ రూపాన్ని తెలుసుకోవాలని ఉంది. భక్తి సహితమైన యోగాన్ని, శృతి సమ్మతమైన జ్ఞానాన్ని అనుగ్రహించు. హిమవంతుడి అభ్యర్థనను మేరకు జగన్మాత సమ్మతించింది. శృతినిహితమైన రహస్యాన్ని బోధించింది. అదే జగన్మాత చేసిన జ్ఞానబోధగా, దేవి గీతగా ప్రసిద్ధి చెందింది. ఈ విషయాన్ని గురించి దేవి అనుగ్రహంతో మరోసారి తెలుసుకుందాం. అతి విస్తారమైన దేవి గీత దేవి బోధగా చెప్పబడుతుంది. శ్రీమాత్రే నమః.